హాయ్ అండి, అందరికీ నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. చూసారు కదా, ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే నిమ్మకాయ దీపాలు పెడుతున్నాను అనమాట. అమ్మవారికి ప్రతి శుక్రవారం పెడతారు ఇక్కడ. శ్రావణ మాసం, ఆషాఢ మాసం, అలాగనే దసరా అప్పుడు కూడా చాలామంది ఇలా నిమ్మకాయల దీపాలని పెట్టుకుంటూ ఉంటారు. నేను కూడా శ్రావణ మాసం లాస్ట్ వీక్ అండి, అందుకనేసి నేను కూడా పెట్టుకుంటున్నాను. దాదాపుగా నాకు ఈ 4వ శుక్రవారం అనమాట నేను పెట్టడము. అందుకనేసి నేను చెయ్యాలనేసి మీకు చూపించాలనేసి వీడియో తీస్తున్నాను. నేను ఐదు శుక్రవారాలు ఏమో ఎంచుకున్నాను అనమాట. ఎందుకంటే మనం ఇన్ని శుక్రవారాలు చేస్తామని మనం అనుకుంటే ఖచ్చితంగా చేయాలి. ఇక్కడున్న అమ్మవారు చాలా మహిమ గల అమ్మవారు అనమాట. పెద్దమ్మ గుడి అనమాట ఇది. నేను ప్రతిసారి ప్రతి సంవత్సరంలో కనీసం ఒక 2-3 సార్లైనా ఇట్లా చేసుకుంటూ ఉంటాను. ఆషాఢ మాసం వచ్చిందంటే ప్రతి ఒక్కరు పెట్టుకుంటారనమాట నిమ్మకాయ దీపాలు. నేను కూడా ఇలా రాహుకాలంలో శుక్రవారం రోజున నిమ్మకాయ దీపాలు పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా ఒక ఇత్తడి ప్లేట్ తీసుకోవాలండి. ఇక్కడ ఏదే పడితే అది తీసుకోకూడదు, స్టీల్ అస్సలు వాడకూడదు కాబట్టి ఇత్తడి ప్లేట్ తీసుకున్నాను అనమాట. ఇట్లా చక్కగా అలంకరణ చేసుకుంటున్నాను. బాగా దాన్ని బొట్లు పెట్టి అలాగే ముగ్గులు వేసి పసుపు కుంకుమ వేస్తున్నాను అనమాట. ఇలా అంతా రెడీ చేసుకున్నాక పువ్వులు పెట్టుకోవాలండి. నేను కొన్ని తెచ్చుకున్నా కాబట్టి కొన్ని పెట్టుకున్నాను. ఇలా అంతా అలంకరణ చేసుకొని పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు రాహుకాలంలో నిమ్మకాయ దీపాలను పెడతారనమాట. మన వాళ్ళ మనసులో అనుకునేవి ఖచ్చితంగా నెరవేరాలని అనుకుని పెడతారనమాట. నేను వచ్చేసి నాలుగు తీసుకున్నాను. ఎందుకంటే ఒక్కోసారి నిమ్మకాయలు సరిగ్గా ఉండవండి, హోల్ పడుతుంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రానే ఒకటి ఎక్స్ట్రానే తెచ్చుకున్నాను అనమాట. అందుకనేసి 4 ఉన్నాయి. నేను మామూలుగా 3 3 పెట్టుకుంటూ వచ్చేసాను. ఇలా బాగా నలచాలండి. ఇలా బాగా కింద పెట్టి బాగా ఇట్లా నలిచేసామంటే కనుక దాంట్లో రసం అంతా కదులుతుంది అనమాట. హార్డ్గా ఉండదు. మనం పిండేటప్పుడు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అన్నీ చేసుకున్నాక మన మనసులో ఏదైతే అనుకుంటున్నామో దాన్ని మనస్ఫూర్తిగా అనుకొని నేను ఇలాగే పెట్టుకోవాలి, ఇలాగే నాకు మంచి జరగాలి, నేను దీపాలు పెట్టడం వల్ల నాకు మంచి జరగాలనేసి అనుకుని నేను పెడుతున్నాను అనమాట. నేను ప్రతి శుక్రవారము వస్తానన్నమాట. వచ్చినప్పుడు ఇలా పెట్టుకుంటాను. ఇలా కట్ చేసుకొని చక్కగా కట్ చేసుకోవాలండి. ఇలా ఎలా పడితే అలా కట్ చేసుకోకూడదు, నీట్గా కట్ చేసుకోవాలి. నీట్ కట్ చేసుకొని బాగా పిండేయాలన్నమాట. పండుగ ఉన్న నిమ్మకాయలు అయితే ఇంకా బాగా వస్తుంది. కొంచెం కాయగా ఉండేటివి అంతగా రసం రావు. అలాగే మనం కట్ చేసేటప్పుడు, మనం తిప్పేటప్పుడు కూడా హోల్ పడిపోతాయి అన్నమాట. అందుకనేసి చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. బాగా నలిచేసుకున్నామంటే రసం అనేది బాగా వస్తుంది. దానివల్ల నిమ్మకాయ అనేది తిప్పేటప్పుడు మనకి హోల్ పడకుండా, అలాగే ఇలాంటి ఇది కాకుండా చూసుకోవచ్చు. ఇలా అన్నిటిని కట్ చేసుకుని నిమ్మకాయలన్నీ పిండి పెట్టుకున్నాను. బాగా వాటిని వెనక్కి తిప్పేయాలన్నమాట. ఇక్కడ గుళ్ళో వచ్చేసి వాళ్ళే డబ్బా ఇచ్చేస్తారు. అలాగే ప్లేట్లు కూడా వాళ్ళ దగ్గరే ఉంటాయి. మనం ఏమంటే నిమ్మకాయలు తీసుకొని ఒత్తులు, నూనె, లేకుంటే ఇంకా మనకి ఏ స్తోమత ఉంటే అది నువ్వుల నూనెతో కూడా పెట్టేవాళ్ళు ఉంటారు, కొబ్బరి నూనె, నెయ్యి అలా పెట్టేవాళ్ళు ఉంటారు. నేను వచ్చేసి కొబ్బరి నూనెతో పెడుతున్నాను. ఇలా అన్నిటినీ పిండేసుకొని తిప్పేసుకోవాలన్నమాట. వాటికి అన్నిటిని ఇలా చక్కగా పిండేసుకోవాలి. పిండేసుకొని మనం డబ్బులన్నీ తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని మనకి ఇట్లా గుంతలాగా వస్తుంది కదా, దాంట్లో మనం నూనె పోసి అలాగే ఫస్ట్ మనం బొట్లు పెట్టాలి. కుంకుమ బొట్లు పెట్టాక నూనె పోసుకుని ఒత్తులు వేసుకోవాలన్నమాట. నూనె పోసుకుని ఒత్తులు వేసుకోవాలి, కానీ ఒత్తులు వేసి నూనె పోయకూడదు. ఫస్ట్ అనేది ఇలా చక్కగా తిప్పుకోవాలన్నమాట. నిదానంగా తిప్పుకోండి, ఎందుకంటే హోల్ పడిపోతుంది. ఇలా నీట్గా చేసుకోవాలన్నమాట. అలా నీట్గా చేసుకున్నామంటే కనుక చాలా బాగా వస్తుంది. అలాగే కూర్చుంటుంది కూడా కింద, పైన చూడడానికి కూడా మనం బొట్టు పెట్టడానికి అన్నిటికీ చాలా చక్కగా కనిపిస్తుంది అనమాట. చూసారు, ఇలా హార్డ్గా ఉంటాయి అన్నమాట. అలా హార్డ్గా ఉన్నప్పుడు మనం సడన్గా తిప్పేస్తాం కదా, తిప్పేసినప్పుడు అవి ఏమవుతాయంటే హోల్స్ పడిపోతాయి అన్నమాట. అలా హోల్స్ పడకుండా నిదానంగా తిప్పుకోవాలి. నిదానంగా తిప్పుకుంటూ రావాలి. ఇలా చక్కగా తిప్పేసుకోవాలన్నమాట. మనకి నూనె పట్టినంతగా సరిపోతుంది. అన్నీ హార్డ్గా ఉన్నాయి చూడండి, ఎందుకంటే కాయగా ఉండేవి హార్డ్గా ఉన్నాయి. ఎందుకంటే శ్రావణ మాసం ఎండింగ్లో అసలు నిమ్మకాయలు అనేది దొరకదనమాట. కొంచెం హార్డ్గా ఉంటుంది, అలాగే కాయలు కూడా ఉంటాయి అన్నమాట. ఇది కొంచెం మెత్తగా ఉంది, ఎందుకంటే పండుగ ఉంది కదా, అందుకనేసి తొందరగా తిరిగేసింది అనమాట. అలా ఈజీగా తిరిగిపోవాలి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ చూడండి, హోల్ పడిపోయింది కదా, ఎంత జాగ్రత్తగా తిప్పినా కూడా హోల్ పడిపోయాయి అనమాట. 3 పడిపోయాయి. నేను 4 తెచ్చింటే దాంట్లో 3 హోల్స్ పడిపోయాయి, ఇంకా 5 మాత్రమే ఉన్నాయన్నమాట. సో నేను 5 పెట్టేశాను. ప్రతిసారి 5, 6 వస్తున్నాయి. సర్లే అనేసి ఈసారి నేను 5 పెట్టేశాను అనమాట. ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క నిమ్మకాయ ఎక్స్ట్రా పెట్టుకుంటూ వస్తారంటే ఫస్ట్ వీక్ ఒకటి పెడితే సెకండ్ వీక్ 2, థర్డ్ వీక్ 3 అట్లా అనమాట. అలా పెట్టుకుంటూ వచ్చేస్తారు. నేను వచ్చేసి అలా ఏమనుకోలేదు కాబట్టి నాకు ఎంత దొరికితే అన్ని 3 3గా అట్లనే 2 2గా పెట్టుకుంటూ రావచ్చు. అలా పెట్టుకుంటూ వచ్చేసాను అనమాట. నేను 4 తెచ్చిన చూసారా, 3 పోయేసాయి. దానిలో హోల్ పడినందుకు అవి పెట్టకూడదు కాబట్టి వాటిని పక్కకు వేసేసాను అనమాట. ఇప్పుడు చూసారా చక్కగా కుంకుమ బొట్లు అలాగనే పసుపు అంతా పెట్టేసాను చూడండి.
చాలామంది చేసుకోవచ్చు రాహుకాలంలో. అలాగే మంగళవారాలు సాయంత్రం 3 నుంచి 4:30 వరకు ఉంటుంది. శుక్రవారం వచ్చేసి 10:30 to 12 ఉంటుంది. నేను వచ్చేసి ఈ వీడియోని 11కి తీసాను అనమాట. చూసారా, కొబ్బరి నూనె పోస్తున్నాను. అలా కొబ్బరి నూనె అన్నిట్లోనూ ఫస్ట్ కొబ్బరి నూనె పోసేసుకోవాలి. మీరు ఏది తెచ్చుకుంటే అది ఆయిల్ పోసుకోవచ్చు. అన్నిటికీ ఇలా ఆయిల్తో నింపేసుకున్నాను అనమాట. చిన్నగా పోయండి, ఎందుకంటే కారుతుంది, లేదంటే ఇంకో పడిపోయిందంటే ఇబ్బందిగా ఉంటుంది కదా. సో ఇలా అన్నిటినీ వేసుకొని ఒత్తులు వాటిలోనే నానబెట్టేసుకోవాలి. అలా అన్నిటిని నానబెట్టేసుకుని అలా పక్కకు పెట్టేసుకుంటున్నాను. చూసారా, అలా అన్నిటికీ అలాగే సెట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంతమంది బుడ్డ ఒత్తులు అంటే అవి చేసుకొని వస్తారు. అలాగే కొంతమంది ఇలా పొడుగు ఒత్తులు, కొంతమంది చాలా చాలా రకాలుగా చేసుకొని వస్తుంటారు కదా. నేను ఇలా 2 ఒత్తులు వేసి చేసుకున్నాను అనమాట. అన్నిటికీ ఇలా ఒత్తులు వేసుకొని పెట్టుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే మనకు తొందరగా వెలగటానికి ఒక ట్రిప్ అండి. ఎందుకంటే నేను చాలాసార్లు ఇబ్బంది పడ్డాను. మనము డైరెక్ట్గా అగ్గిపెట్టెతో వెలిగించము కాబట్టి, మనం అగరబత్తితోనే వెలిగిస్తాం కాబట్టి వాటికి మనం ఒక కర్పూరం తీసుకోండి. కర్పూరం తీసుకొని అన్నిటి ఒత్తుల దగ్గర ఇట్లా నలచండి. నలుస్తే ఏమవుతుందంటే వాటన్నిటికీ కర్పూరం అంటుతుంది. అంటినప్పుడు ఏమవుతుందంటే మనకు అగరబత్తి తీసుకుని అన్నిటిని చకచకా వెలిగించుకొని రావచ్చు. ఈ 4, 5 అయితే ఏం కాదు, కానీ ఒకవేళ మనము ఎప్పుడైనా ఒక 10, 11, 12 లేకుంటే 18 మనం శక్తి కొద్ది మనం వెలిగిస్తుంటాం కదా, అప్పుడు వెలిగించినప్పుడు ఇబ్బంది అయిపోతుంది అనమాట. టకటకా వెలిగించడానికి కష్టం అవుతుంది. కాబట్టి ఇలా అన్నిటికీ కర్పూరం పెట్టేసుకున్నామంటే చాలా ఈజీగా వెలిగిపోతాయి అన్నమాట, ఇబ్బంది ఉండదు. అలా అన్నిటికీ కర్పూరం అనేది పెట్టేసుకున్నాను. చూసారా ఎంత చక్కగా వెలిగిపోతున్నాయి. చకచకా ఒక సెకండ్లోనే అన్నిటినీ పెట్టేశాను అనమాట. చూసారు కదా అన్నిటిని ఎంత బాగా చక్కగా వెలుగుతున్నాయో. ఆ అమ్మవారి దయ వల్ల మన అందరిపైన ఉండాలని అయితే కోరుకుంటున్నాను. చూసారా ఎంత చక్కగా వెలుగుతున్నాయి కదా. నేను అనుకునేది మాత్రం ఇది 4వ వారము. నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా అమ్మవారికి మంచిగా దీపాలు పెట్టుకోవాలని అనుకుంటున్నాను. నాకు కొంచెం అమ్మవారిని చూడంగానే ఎంత ప్రశాంతంగా ఉంది కదా. ఇలా నేను ప్రతి వారము పెట్టుకుంటూ వచ్చానన్నమాట. అమ్మవారికి లాస్ట్ శ్రావణ శుక్రవారం అనేసి ముడుపులు కానివ్వండి, ఇది ఒడిబియ్యాలు కానివ్వండి, పువ్వులంట అన్ని అలంకరణ భలే చేస్తారనమాట. అమ్మవారికి చక్కగా మోముతో ఎంత అలంకరణ చేశారు కదా, చాలా బాగా కనిపిస్తున్నారు అమ్మవారు. చూసారు కదా ఎంతమంది పెట్టేశారో. ఇలా చాలామంది అనమాట రాహుకాల దీపాలు చాలామంది పెట్టుకుంటారు ఆడవాళ్ళు. శ్రావణ శుక్రవారం అంటేనే ఇంకా ఆడవాళ్ళకి చాలా చక్కగా ఇలా నూనెతో కానీ నెయ్యితో కానీ అన్నిటినీ దీపాలు పెట్టేసుకుంటారనమాట. చూసారు కదా, ఇది వెనక భాగం అనమాట. అమ్మవారికి చెట్టు ఉంది ఇక్కడ.
ఇది వచ్చేసి వేప చెట్టు. వేప చెట్టు దగ్గర కూడా బాగా ముగ్గులు వేసి అలంకరణ చేశారు. అమ్మవారి ముఖం కూడా ఎంత చక్కగా కనిపిస్తుందో కదా, ఆ చెట్టులోనే మొలిచినట్టు కనిపిస్తుంది. ఇంత బాగా అలంకరణ చేశారు. ఎంత చెట్టు అన్నమాట, వేప చెట్టు.